ఆంటీ వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోయారు. బుజ్జిగాడికి నిద్ర వస్తుందని ఆంటీ దగ్గర నుంచి తీసుకుని నేను, రౌద్ర, బుజ్జిగాడు ఇంటికి బయలుదేరాము. కొత్త దంపతుల్ని ఇంట్లోకి ఆహ్వానించడానికి ఆడపడుచుగా హారతి ఇవ్వాలని త్వరగా రమ్మని మా మమ్మీ గోల చేసింది. నేను రౌద్ర ఇంటికి వెళ్ళాం. హారతిచ్చి పేర్లు చెప్పమని గొడవ చేశాను నేను. ఇద్దరు తెగ సిగ్గుపడిపోయారు అసలు. అరగంట చెప్పారు బాబోయ్. తర్వాత మా చందు పాకెట్లో చేతిని పెట్టాను మనీ కోసం. ఒక్క రూపాయి కూడా లేదు వాడి దగ్గర. ఏంట్రా అన్నయ్య ఏమి ఇవ్వవా నాకు అన్నాను కళ్ళు ఎగరేస్తూ. ఫ్యూచర్లో నీ కొడుక్కి నా కూతుర్నిస్తానులే అన్నాడు మా చందు. గ్యారంటీనా అన్నాను నేను కనుబొమ్మలు ఎగరేసి. భాను తెగ సిగ్గుపడిపోయింది. వీడు ఒప్పుకుంటే అప్పుడిస్తాం అన్నాడు రౌద్ర చేతిలో ఉన్న బుజ్జిగాడు బుగ్గల్లాగుతూ. అప్పటికి ఇద్దులే గాని ఇప్పటికేదైనా ఇవ్వరా అన్నాను నేను. మనమే హైలైట్ అయిపోయాం మరి అక్కడ. అంతే కదా, లిల్లీ ఎక్కడ ఉంటే అక్కడ హ్యాపీనెస్ ఉండాలి మరి. అప్ప చేతిలో ఉన్న పెద్ద హారం తీసుకుని నా మెడలో వేశాడు చందు. చాలా బాగుంది అన్నాను దాన్ని చూసుకుని తెగ మురిసిపోతూ. మనకి ఎవరో అన్నారు అత్తింట్లో అంత ఆస్తి పెట్టుకుని పుట్టింట్లో గోల చేస్తుంది ఈ అమ్మాయి అని. మా అప్ప అన్నయ్య ఏమిచ్చినా నాకు అది ఎంతో ఇష్టం. నా వరకు చాలా విలువైనది అది, ఎంతైనా కానీ అని చెప్పాను నవ్వుతూ. అప్ప తల నిమిరి, ఇక అన్నయ్యని లోపలికి రానిస్తావా బేబీ డాల్ అని అన్నారు. ఓ అని హారం ఇచ్చాడు కదా, లేకపోతే అస్సలు రానివ్వను అంటూ పక్కకు తొలగాను నేను. అలా సరదా సరదాగా భాను చందు వివాహ మహోత్సవం జరిగిపోయింది. పాపం చందు భానుతో మాట్లాడాలని తెగ ఆరాటపడిపోయాడు వాడు. యాక్చువల్లీ నేనే కలవనివ్వలేదు ఇద్దరిని. ఇప్పుడే కలిస్తే ఏముంటుంది మజా, తర్వాత అయితే వాళ్ళకి సర్ప్రైజ్గా ఉంటుందని అనుకున్నాను.